Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బద్వేల్ మండలం బద్వేల్ రూరల్లో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత, గుడ్డగిత్త బోడిగిత్త అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు అండి, వారి సీనియర్ జత, బుడ్డగిత్త బోడిగిత్త.
Hi friends, Midhun Ongole Bulls YouTube channel.
Friends, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.